సూపర్ పవర్స్ని కంట్రోల్ చేసుకున్న శివ ఎవరు ఎంత అవమానించినా రియాక్ట్ అవ్వకుండా బయటకు వచ్చి నిల్చున్నాడు. ఇంతలో సురభి అక్కడికి వచ్చి డివోర్స్ టాపిక్ తీయడంతో డీలా పడిపోయాడు. ఇద్దరూ ఇంటికొచ్చేసరికి సురభి తల్లిదండ్రులు రేణుకాదేవి, శ్రవణ్ శిఖాలు హాల్లో సోఫాలో కూర్చుని ఉన్నారు. శివని చూడగానే రేణుకాదేవి కోపంగా, ఇంకా ఏం మొహం పెట్టుకుని ఇంటికొస్తున్నావు నువ్వు అని అరిచింది. ఫంక్షన్లో జరిగిన గొడవ ఇంకా మా వరకు రాలేదు అనుకుంటున్నావా? నువ్వు దురదృష్టవంతుడివి. ఆ దురదృష్టాన్ని మాకు కూడా అంటిస్తున్నావు. ఏ ఉద్దేశంతో ఈ ఫంక్షన్కి వెళ్ళావో తెలుసు కదా? ఈ ఫ్యామిలీ బిజినెస్ని కాపాడ్డానికి నా కూతురు ఎంత కష్టపడుతోందో తెలుసు కదా? నువ్వు కావాలనే అదంతా పాడు చేశావు అని ఆవేశంగా ఆమె చిందులు తొక్కుతూ చెప్పింది. అమ్మా వదిలే, మనకు సహాయం చేసే ఆలోచన వాళ్ళకి ముందు నుంచే లేదు. శివని ఒక కారణంగా చూపిస్తున్నారు అంతే. అనవసరంగా శివనెందుకంటావ్ అన్నది సురభి. పిచ్చిదానా, నువ్వింకా అతని తరపున మాట్లాడుతున్నావా? కాస్తైనా మతుందా నీకు? ఇంకా అతని వల్ల ఎన్ని బాధలు పడతావు, ఎన్ని అవమానాలు పడతావు. ఈరోజు మన ఈ స్థితికి కారణం అతనే. ఏ నిమిషంలో మన జీవితంలోకొచ్చాడో అప్పట్నుంచే మన ఆస్తిపాస్తులన్నీ కరిగిపోయాయి అని ఉక్రోషంతో చెప్పింది రేణుకాదేవి. మాట విన్న సురభి నిస్సహాయంగా తల్లివైపు చూసింది. శ్రవణ్ కూడా ఆ మాటలు విని బాధగా చూడటం తప్ప ఏమీ మాట్లాడలేకపోయాడు. వీళ్ళు ఈ సంభాషణలోనే ఉండగా శివ మౌనంగా వంటగదిలోకి వెళ్ళిపోయాడు. రేణుకాదేవి కొంచెం కూడా గ్యాప్ లేకుండా జరిగిన దానికి పాత విషయాలని తొవ్వుతూ శివని దెప్పిపొడుస్తోంది. ఇవేవీ పట్టించుకోకుండా శివ తన పవర్స్ని వాడి వంట పూర్తి చేసి గిన్నెలు, ప్లేట్స్, వాటర్ తీసుకొచ్చి టేబుల్ పైన సర్దేశాడు. భోజనానికి టైం అయింది, వచ్చి భోజనం చేయండి అని అందర్నీ ఉద్దేశించి పిలిచాడు. ఇప్పుడే కదా నువ్వు లోపలికెళ్ళింది, అప్పుడే ఎలా అయిపోయింది అని అనుమానంగా అడిగింది రేణుక. నేను వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పటికే మీకు లేట్ అయిందని నేను ఫీల్ అవుతున్నా అని టాపిక్ మారుస్తూ ఆమెని భోజనానికి ఆహ్వానించాడు శివ. ఇక అంతా కూడా మౌనంగా వచ్చి భోజనానికి కూర్చున్నారు. అప్పటి వరకు రేగుతున్న జ్వాల మెల్లగా ఆరిపోతుంది అనుకుంటున్న సమయంలో రేణుకాదేవి మళ్లీ గొడవ మొదలుపెట్టింది. నువ్వీరోజు జై చెప్పిన మాటలు వినే ఉంటావు కదా, దానిపై త్వరగానే నిర్ణయం తీసుకో అని భోజనం చేస్తూనే సురభి వైపు చూస్తూ చెప్పింది రేణుకాదేవి. సురభి తినటం ఆపేసి, అమ్మా నేనెవ్వరి బలవంతం మీద శివకి విడాకులివ్వను. అదంతా కూడా పూర్తిగా నా సొంత విషయం. నేనేం చేయాలో, ఏ టైంలో ఏ డెసిషన్ తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఇందులో ఎవ్వరు మాట్లాడొద్దు అని గట్టిగా అరిచింది. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఆలస్యం చేస్తూ పోతావు? ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందో నీకు అర్థం అవుతూనే ఉంది కదా. ఇప్పుడు నువ్వు అతనికి విడాకులు ఇవ్వటమే కరెక్ట్ నిర్ణయం. నీకెందుకు ఈ విషయం అర్థం కావట్లేదు? ఇప్పటికే శివం చేసుకోవడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ అంతా మనల్ని ఆల్మోస్ట్ వెలివేశారు. నువ్వతన్ని వదిలిపెడితే కాని వాళ్ళు తిరిగి మనల్ని యాక్సెప్ట్ చేయరు అని వాపోయింది రేణుకాదేవి. తల్లి చెప్తున్న ఒక్కో మాటకి సురభి కోపంతో పళ్ళు నూరింది. ఏంటండి, ఇందాకట్నుంచి నేను చెప్పుకుంటూ పోతున్నాను కాని మీరేం మాట్లాడరు? అమ్మాయిని విడాకులకు ఒప్పించండి అని శ్రవణ్ణి ఉద్దేశించి చెప్పింది రేణుకాదేవి. శ్రవణ్ ఏమీ మాట్లాడలేదు. శివ మౌనంగా భోజనం చేసి క్షణాల్లో తన పవర్స్ వాడి ప్లేట్లు కడిగేసి మిగిలిన పని పూర్తి చేసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలోకి వచ్చిన శివ మంచంపై కూర్చొని ధ్యానం చేయసాగాడు. ఎన్నో సంవత్సరాలుగా అతను అలవర్చుకున్న ఓ మంచి అలవాటు ధ్యానం చేయడం. అదే అతనికి మనశ్శాంతిని కలిగిస్తుంది, అతని మనసుని శుభ్రం చేస్తుంది, అతని శక్తులని నియంత్రణలో ఉంచుతుంది. అరగంట ధ్యానం తర్వాత శివ అకస్మాత్తుగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ర్యాక్లో తన బట్టల చాటున దాచి ఉంచిన ఒక చిన్న చెక్క పెట్టెను తీసుకుని ఓపెన్ చేసి చూశాడు. అందులో ఆకుపచ్చ రంగులో టోకెన్ ఒకటి ఉంది. అది చూడగానే అతని కళ్ళు మెరిశాయి. ఎప్పట్నుంచో తను వెతుకుతున్న విందా ఫ్యామిలీకి సంబంధించిన ఆ టోకన్ని శివకి ఒక గురువు ఇచ్చారు. వాళ్ల గురించి తెలుసుకుంటే అతని దశ మారిపోతుంది. ఇప్పటి వరకు ఉన్న తన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి కూడా. అదే విషయం ఆలోచిస్తూ ఆనందంగా ఆ టోకెన్ వైపు చూస్తూ హాయిగా నిద్రపోయాడు శివ. మరుసటి రోజు తెల్లవారుజామున ప్రతిరోజులాగే శివ తన పనులు ముగించుకొని జ్యూస్ పాయింట్కి బయలుదేరాడు. జ్యూస్ పాయింట్ వైపు వెళ్తున్నప్పుడు క్రితం రోజు అడ్డగించిన తాతగారి అనుచరులు మళ్లీ అతనికి అడ్డుగా వచ్చారు. ఒక బ్లాక్ కలర్ రోల్స్ రాయల్ కారులో నుంచి ఒక మధ్య వయస్కుడు దిగాడు. లేత నీలం రంగు సూట్లో చాలా హుందాగా కనిపిస్తున్నాడా వ్యక్తి. గంభీరమైన అతని వదనం ఎవ్వరినైనా ఇట్టే ఆకర్షిస్తుంది. అతనిలో శివ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతన్ని చూడగానే శివకి కోపం పెరిగింది. అతను ఎవరో కాదు, శివ తండ్రి సంపత్ పురుషోత్తం.
నీకు నన్ను కలవడం ఇష్టం లేదన్న విషయం నాకు తెలుసు. కాని నువ్వొక్కసారి మీ తాతగారి దగ్గరకొస్తావని నీ దగ్గరకొచ్చాను అన్నాడు సంపత్. సంపత్ సడన్గా తాతగారి గురించి మాట్లాడేసరికి ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు శివ. కుటుంబం మొత్తంలో తనని దగ్గరికి తీసుకుని ప్రేమగా చూసుకుంది తాత పురుషోత్తం మాత్రమే. ఆయన్ని చూసి ఎన్నో ఏళ్లు దాటిపోయినా తాత మొహం శివకి చాలా స్పష్టంగా గుర్తుంది. నిజానికి సంపత్ మైండ్లో ఎలాగైనా శివని ఒప్పించి ఇంటికి తీసుకువెళ్లాలని అనుకుంటున్నాడు. అందుకు కారణం శివకి ఉన్న సూపర్ పవర్స్ గురించి సంపత్కి తెలుసు. శివకి ఉన్న సూపర్ పవర్స్ ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నాడు సంపత్. శివ, నేను నీతో కొంచెంసేపు మాట్లాడాలి, ప్లీజ్ అన్నాడు సంపత్. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత సంపత్ శివలు జ్యూస్ పాయింట్లో కూర్చున్నారు. సంపత్ ఏం చెప్తాడో అని ఆలోచిస్తూ దిక్కులు చూస్తున్నాడు శివ. గత రెండు సంవత్సరాలుగా మీ తాతగారి ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఆయన నిన్ను చూడాలని కోరుకుంటున్నారు. తన ఆస్తులన్నింటికీ నిన్ను వారసుణ్ణి చేయాలనుకుంటున్నాడు. మీ మేనత్తలకి పెళ్లిళ్ళయ్యాయి, వాళ్ళిద్దరికీ కూతుర్లే. కాబట్టి మన కుటుంబం మొత్తానికి కూడా ఏకైక వారసుడివి నువ్వే. నువ్వు మీ తాతగారి దగ్గరికి వచ్చేయొచ్చుగా అని రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు సంపత్. ఏకైక వారసుడివి నువ్వే అన్న మాటలు విన్న శివ తనలో తాను నవ్వుకొని, ఆ రోజు మీరు పొమ్మన్నప్పుడు పోయి ఈ రోజు మీరు రమ్మన్నప్పుడు వచ్చి నా ఆత్మాభిమానాన్ని చంపుకోవాలా అని ప్రశ్నించాడు శివ. నువ్వు అమాయకుళ్లా ఉన్నావు శివ. ఎప్పుడో జరిగిన విషయాల్ని తలుచుకుని ఏం సాధిస్తావు? మన కుటుంబానికి బోలెడు ఆస్తిపాస్తులున్నాయి, ఎన్నో బిజినెస్లున్నాయి, చాలా చోట్ల స్థలాలున్నాయి. కుటుంబానికి సరైన వారసుడు లేకుంటే ఆ ఆస్తులన్నీ వేరొకరి చేతిలోకి వెళ్ళిపోతాయి అన్నాడు సంపత్. అయినా నాకేంటి, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అన్నాడు శివ. మీ మేనత్తలిద్దరూ ఆస్తి నాదంటే నాది అని ఇప్పటికీ గొడవలు పడుతున్నారు. మీ తాతగారు ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి వాళ్ళకి దక్కితే విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, దాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేస్తారు. ఇలా జరగడం నీకిష్టమేనా అని ప్రశ్నించాడు సంపత్. శివ మొహం తిప్పుకున్నాడు. అతనికి తన తండ్రి గురించి బాగా తెలుసు. అధికారం కోసం మీరు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఆయన తాతగారి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నా కోసం వచ్చారు, లేదంటే అసలు నా దగ్గరికి వచ్చేవాడే కాదు. ఆయన ఈయన ఉండగా ఈ ఆస్తి నాకెందుకు ఇవ్వాలనుకుంటున్నారు అని మనసులో అనుకున్నాడు శివ.
వేల కోట్ల ఆస్తికి వారసుడివిరా నువ్వు. షికా ఫ్యామిలీలో అవమానాల నడుమున బ్రతుకుతూ ఎందుకిలా తయారయ్యావో నాకు అర్థం కావడం లేదు. రాత్రి ఫంక్షన్లో నీకు జరిగిన అవమానం గురించి నాకు తెలుసు. నీ తప్పు లేకపోయినా నువ్వెందుకు అవమానాలు భరిస్తున్నావు? ఆ రాహుల్ ఫ్యామిలీ కానీ ఆ జై ఫ్యామిలీ కానీ మన కాలి గోటికి కూడా సరిపోరు. నువ్వు తలుచుకుంటే వాళ్ళంతా కూడా నీ కాళ్ళ దగ్గరకొస్తారు. ఈ విషయం నీకు కూడా తెలుసు. అలాంటి వాళ్ళ నుంచి నువ్వెందుకు దూరంగా ఉండే ప్రయత్నం చేయట్లేదు అని అడిగాడు సంపత్. సంపత్ తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి పురుషోత్తం కుటుంబానికి వారసుణ్ణి చెయ్యాలని చూస్తున్నాడని అర్థం చేసుకున్న శివ ఒక్కసారిగా తన తలని విదిల్చాడు. నువ్వు ఇంకా వయసులో చిన్నవాడివి. నీ ముందు చాలా జీవితం ఉంది. నువ్వు కోపంలో మూర్ఖుడిలా ఈ స్టేటస్ని, ఈ ఐశ్వర్యాన్ని వదులుకోవద్దు. నీకు నా మీద కోపం ఉందని తెలుసు. నువ్వు నన్ను చాలా ద్వేషిస్తున్నావని తెలుసు. నన్ను నీ తండ్రిగా ఒప్పుకోవడానికి కూడా నీకిష్టం లేదని కూడా నాకు తెలుసు. అయినా నువ్వు పురుషోత్తం కుటుంబానికి తిరిగి రావాలి. ఆ కుటుంబ వారసత్వాన్ని స్వీకరించాలి అని కూల్గా చెప్పాడు సంపత్. అతను చెప్పేది అలానే వింటూ ఉన్నాడు శివ. ఇది నీకు మంచి అవకాశం. ఒకే ఒక్క నిర్ణయంతో నువ్వు కోటీశ్వరుడివైపోతావు. ఇంకా నువ్వెందుకు ఆలోచిస్తున్నావో నాకర్థం కావట్లేదు అని కాస్త అసహనంగా చెప్పాడు సంపత్. నాకు మీ ఆస్తులు ఐశ్వర్యాలు ఏమీ వద్దు. మీ కుటుంబ వారసత్వం అసలే వద్దు. నన్నొదిలేయండి, నాకది చాలు అని నిశ్చింతగా అన్నాడు శివ. ఆ రోజు నీకు మీ అమ్మకి నేను చేసింది అన్యాయమే. కాని ఆనాటి నా పరిస్థితుల్లో ఎవరున్నా అలానే చేసేవాళ్ళు. ఎవరు తమ చేతిలో ఉన్న శక్తిని ఏ కారణం చేత కూడా వదులుకోరు. Powerful people make places powerful. It's time for you to grab that power అన్నాడు సంపత్. అతని మాటలకి శివకి కోపమొచ్చింది. తప్పు చేసింది కాకుండా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా తనని తాను సమర్థించుకున్న తండ్రి వైపు నిర్లిప్తంగా చూశాడు. ఇక అతనితో మాట్లాడ్డానికి ఏమీ లేదు అనుకున్న శివ కూర్చున్న చోట నుంచి లేచి, నేను తాతగారిని చూడటానికి ఒకరోజొస్తాను. కాని మీ కుటుంబంతో నాకు ఏ సంబంధం లేదు. మీ వారసత్వం కూడా నాకు అవసరం లేదు అని స్థిరంగా తన నిర్ణయాన్ని తేల్చి చెప్పాడు. కొడుకు వైపు తీక్షణంగా చూశాడు సంపత్. సరే, నేను చెప్పాల్సిందంతా చెప్పాను. ఇక తుది నిర్ణయం నీదే. నువ్వు మారతావని ఆశిస్తున్నాను అన్నాడు సంపత్. కష్టాల్లో కూరుకుపోయి అవమానాలని ఎదుర్కొంటున్న శివ తన ప్రలోభానికి లొంగుతాడు అని అనుకున్నాడు సంపత్. రెండు సంవత్సరాలుగా షికా ఇంటికి అల్లుడుగా ఓడిపోయిన తన కొడుకు ఈ వారసత్వపు ఆఫర్ని వదులుకోవడానికి రెడీగా ఉంటాడని మాత్రం అస్సలు అనుకోలేదు Sampath. Vinda group of industries దేశంలోనే అత్యంత సంపన్నమైన కుటుంబం విందా ఫ్యామిలీది. విందా ఇండస్ట్రీస్ పేరు మీద అతిపెద్ద వాణిజ్య సామ్రాజ్యాన్ని స్థాపించి ఆసియా ఖండంలోని అగ్రశ్రేణి వ్యాపార కుటుంబాలలో మొదటి వరుసలో చేరారు. డెబ్బై అంతస్తుల బిల్డింగ్ వాళ్ళ ఆఫీస్. దాని ముందు నిల్చుని బిల్డింగ్ని కింద నుంచి పై వరకు చూస్తున్నాడు శివ. ఆ తర్వాత బిల్డింగ్ లోపలికి నడిచి రిసెప్షన్ వరకు వెళ్లాడు. అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్, మీరు ఎవరికోసం వెతుకుతున్నారు అని పొలైట్గా అడిగింది. నేను మీ మేనేజింగ్ డైరెక్టర్ కోసం వచ్చాను అన్నాడు శివ. అతనిని కింది నుంచి పై వరకు చూసింది రిసెప్షనిస్ట్. శివ సాదాసీదా బట్టల్లో ఉన్నాడు. మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా సార్ అని అడిగింది ఆమె. లేదు, నేను మిస్టర్ సుందర్ విందా ఫ్రెండ్ని. నా పేరు శివ. మీ డైరెక్టర్కి ఇదే విషయం చెప్పండి అని హుందాగా అన్నాడు శివ. ఇరవై తొమ్మిదవ ఫ్లోర్లో ఉన్న మేనేజింగ్ డైరెక్టర్ అజయ్ విందాకి కాల్ చేసింది రిసెప్షనిస్ట్. రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి వచ్చిన ఫోన్ కాల్ పిఏ అటెండ్ చేశాడు. అజయ్ సార్ కోసం శివ అని ఒక వ్యక్తి వచ్చాడు. అతను మిస్టర్ సుందర్ విందా స్నేహితుడని చెప్పమన్నాడు అని చెప్పింది రిసెప్షనిస్ట్ లీలా. ఓకే సార్కి నేను చెప్తాను అని లీలాతో చెప్పి ఫోన్ కట్ చేసి వినయంగా అజయ్ దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు పిఏ. ఏంటి అన్నట్లు చూశాడు అజయ్. విందా సార్, మీకోసం ఓ యంగ్ మ్యాన్ వచ్చాడు. రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నాడు. అపాయింట్మెంట్ లేదు, కానీ సుందర్ విందా ఫ్రెండ్ అని చెప్పమన్నాడు అని చెప్పాడు పిఏ. సుందర్ విందా ఆ పేరు వినగానే అజయ్ విందా షాక్ అయ్యాడు. అది తన తాతగారి అసలైన పేరు. తన తాతగారిని అంతా మిస్టర్ విందా అనే సంబోధించేవాళ్లు. సుందర్ విందా అనే పూర్తి పేరు ఎవ్వరికీ తెలియదు. ఆ పేరు చాలా కొద్ది మంది ఆప్తులకి మాత్రమే తెలుసు. Ask him to meet me in the cabin అని చెప్పాడు అజయ్ విందా. రిసెప్షనిస్ట్ లీలాకి కాల్ చేసి శివని అజయ్ విందా క్యాబిన్కి పంపించమని చెప్పాడు పిఏ. శివ హుందాగా వెళ్లి అజయ్ ముందున్న చైర్లో కూర్చున్నాడు. అజయ్ విందా అతని వైపు తీక్షణంగా చూశాడు. మీరెవరో తెలుసుకోవచ్చా అంటూ ఎదురుగా ఉన్న శివని పోల్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు అజయ్ విందా.
శివ కూల్గా నవ్వుతూ తన పాకెట్లో ఉన్న గ్రీన్ కలర్ టోకెన్ తీసి అజయ్ ముందు ఉంచాడు. అజయ్ దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది విందా ఫ్యామిలీ సభ్యులను సూచించే టోకెన్. ఆ టోకెన్ కుటుంబంలోని వ్యక్తుల ప్రాముఖ్యతను సూచిస్తుంది. అజయ్ విందా తన చిన్నప్పుడే తన తండ్రి దగ్గర అలాంటి టోకెన్ చూశాడు. సేమ్ అలాంటిదే ఇప్పుడు మళ్లీ చూస్తున్నాడు. కాని ఆ టోకెన్ కన్నా కూడా ఇంకాస్త విలువైనది ఈ టోకెన్. ఆ నేను మా ఫ్యామిలీ లాయర్ని పిలుస్తాను, అతను మీతో మాట్లాడతాడు అన్నాడు అజయ్. వెంటనే అజయ్ ఫోన్లో తమ లాయర్ మిస్టర్ జార్జ్ని ఇన్వైట్ చేశాడు. ఐదు నిమిషాల తర్వాత జుట్టు నెరిసిన వృద్ధుడు జార్జ్ అజయ్ క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు. అతను వస్తూనే శివని తేరిపారా చూశాడు. శివ దగ్గరున్న టోకెన్ కేసి పరిశీలనగా చూసి, నేను మీ పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు జార్జ్. శివశరణ్య అని చెప్తూ కూల్గా నవ్వాడు శివ. అది విన్న జార్జ్ అకస్మాత్తుగా శివపై దాడి చేశాడు. శివకి ఆ విందా కుటుంబానికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? జార్జ్ ఎందుకు శివ మీద దాడి చేశాడు? సంపత్ కోరికని శివ తీరుస్తాడా? శివకి ఉన్న పవర్స్కి మెడిటేషన్కి ఏమైనా సంబంధం ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.